వైసీపీ నేత మాజీ ఎంపీ, హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు మరొక షాక్ తగిలింది. ప్రస్తుతం ఆయన వైసీపీ నాయకుడు ఎం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ను గుంటూరు స్పెషల్ మొబైల్ కోర్టు మరో రెండు రోజులు పోలీస్ కస్టడీకి అప్పగించింది. ప్రస్తుతం జిల్లా జైలు రిమాండ్లో జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్న ఆయన ఐదు రోజులు కస్టడీకి ఇవ్వాలి అంటే పోలీసులు పిటిషన్ దాఖలు చేశారు. ఈ నేపథ్యంలో రెండు రోజులు కస్టడీకి అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేసింది కోర్టు. గోరంట్ల మాధవ్ ఇటీవల గుంటూరు పోలీ పోలీసు కస్టడీలో ఉన్న టీడీపీ కార్యకర్త చేబ్రోలు కిరణ్ కుమార్పై దాడికి పాల్పడ్డారు. అడ్డుకునేందుకు ప్రయత్నించిన పోలీసులపైన దాడి చేశారు. అంతేకాకుండా పోలీసు వాహనాలను వెంబడించి జిల్లా పోలీస్ కార్యాలయంలోనూ పోలీసులపై దౌర్జన్యం చేశారు. దీనిపై పోలీస్ సిబ్బంది ఇచ్చిన ఫిర్యాదు మేరకు నగరంపాలెం పోలీసులు కేసు నమోదు చేశారు. మాధవ్తో పాటు ఆయన అనుచరులైన అనంతపురం జిల్లాకు చెందిన చిగండి రమేష్, తాళ్ల దామోదర్, దిగివెంటి శివప్రసాద్, చెదగొండ్ల శివయ్య, గౌండ్ల సురేందర్ వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. పదకొండుని కోర్టులో హాజరుపరిచారు. అయితే మళ్ళీ ఆయన రే పోలీస్ కస్టడీకి అడిగారు పోలీసులు. ఐదు రోజులు అడిగితే మరొక రెండు రోజులు అయితే పోలీస్ కస్టడీకి ఇచ్చారు. మరి ఏం జరుగుద్ది తర్వాత, ఆయనకి ఏమైనా శిక్ష పడుతుందో ఏంటనే చూడాలి.